అయితే సెలెక్టెడ్ నమస్తే, మేమైతే మేము జీజస్ అనమాట. మా మా గార్డెన్లో అయితే చాలా ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ కాసాయి. అవి అయితే ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే చెప్పి చూపిస్తాను. ఇవైతే ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. ఇవి చూసిలా చాలా ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తారండి. టోటల్ చూసారా ఫ్రెండ్స్, ఫ్లవర్తో నిండిపోయింది. నాకు ఒకటి మీకు ఫ్రూట్స్ ఫ్లవర్స్ అయిపోయినాక మీకు ఇక మీకు ఆరెంజ్ రోజ్ చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడే కాస్తుంది. రండి ఫ్రెండ్స్, చూసిరా ఈ ఫ్లవర్ చూడండి ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్మెల్ చాలా వస్తుంది. అయితే ముళ్ళు చెట్టు కుచ్చుతుంది అనమాట. అంత పచ్చగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షం కూడా పడుతుంది. నేను ఎందుకు రెడీ అయినా అనుకుంటున్నారా? మీకు అడగటానికి డౌట్ రాలేదా ఫ్రెండ్స్? ఎందుకో చెప్పనా, మేమైతే మా ఫ్రెండ్ ఫంక్షన్ అనమాట, ఇంటి పక్కన. నేను అయితే పిలిస్తే వెళ్ళినామన్నమాట. అంటే చీర పెట్టేసి స్వీట్స్ తినిపించేసి వచ్చినాము. నేను ఎలా ఉన్నా నా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. బాగున్నానా ఫ్రెండ్స్? రండి ఇప్పుడు ఫ్లవర్స్ కొన్ని ఉన్నాయన్నమాట, అవి చూపిస్తాను చూడండి. ఇవైతే మల్లె పూలు, ఇంకొకసారి వాసన చూపి, సన్నజాజి పూలు అన్నమాట ఇవి. Super friends smell friends. ఇవైతే లిల్లీ పూలు ఫ్రెండ్స్. ఇవి ఈ ఈ రెండింటి స్మెల్ అయితే డిఫరెంట్ డిఫరెంట్. ఇదైతే కొంచెం మల్లె మల్లె పువ్వు స్మెల్ కొంచెం బాగుందన్నమాట. ఇదైతే లిల్లీ స్మెల్ చాలా బాగుంది. ఇదైతే నెత్తిలో పెట్టుకుంటాను. ఇప్పుడైతే నేను అందులోకి వెళ్ళి ఫ్రూట్స్ చూపిస్తాను. మీకు మర్చిపోయాను ఫ్రెండ్స్, నేను ఒకటి చూపిస్తున్నాను, ఎందుకంటే ఒకటి చెప్పబోతున్నాను. మా చెట్టుకైతే ఎయిట్ మల్బెరీస్ కాసినాయి అనమాట, అవి చూపిస్తారండి. అయితే ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది. ఎయిట్ కాస్తే నేనైతే ఒకటి పండిందని చెప్పేసి ఒకటి తినేసాను, చాలా బాగుంది అసలు. సరేనా, ఇక చూడండి, ఇది ఉన్న ఇంకొక ఇక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చాలా కాసినాయి. ఇంకొక కాడికి వెళ్దాం మళ్ళీ. ఇక ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే రెడ్ కలర్ వచ్చింది, ఒకసారి చూడండి. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే మా టోటల్ మల్బెరీ చెట్టు ఫ్రెండ్స్. చాలా కాసాయి అనమాట. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సరే చూసుకోండి. ఇక మీ మీకైతే నేనైతే పండినాకైతే చూపిస్తాను అనమాట. కావాలంటే పార్సల్ కూడా చేస్తాను. ఆ చెట్టుకైతే పెద్ద రేగాలు కాసిన ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదైతే మా మినీ గార్డెన్ మొత్తం చూస్తారా ఫ్రెండ్స్? రేగి పళ్ళని ఇక్కడ చూడండి. ఇది ఒకటి పెద్దగా అయిందని తెమ్మేస్తున్నాను. తీసిరా అబ్బో ముళ్ళు అయితే ఘోరంగా గుచ్చుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి రండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఇదైతే మా రేగ్గాయ చెట్టు ఫ్రెండ్స్. మీకు చాలా పిందెలు ఉన్నాయి. కాసినాక అయితే పండినాక అయితే మీకైతే వీడియో చూపిస్తాను. మా మినీ వెనక గార్డెన్లో అయితే రేగి పండ్లను జామకాయలు కాసినాయి, చూపిస్తా పదండి. ఇదైతే మొత్తం మా కందగడ్డ చెట్టు ఫ్రెండ్స్. అయితే కందగడ్డలు ఒకసారి ఏరుతాను నేను. ఎండాకాలం కాస్తే ఫ్రెండ్స్ ఇప్పుడు ఉన్నావు. వెనకకెళ్ళి అయితే మేము ఇంకొక మినీ గార్డెన్ అయితే చూపిస్తాను. ఇదైతే మొత్తం టోటల్ వచ్చేసి అయితే మా మినీ గార్డెన్. మళ్ళీ కూర్చొని చూడండి ఫ్రెండ్స్, బ్రెడ్ వస్తుంది. ఈ రేగే చెట్టుకేసే నాకు రెండు వెనక మినీ గార్డెన్ చూపిస్తాను. నేనైతే ఫంక్షన్కి వెళ్ళి అయితే అలసిపోయా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మినీ వెనకాల మినీ గార్డెన్ అయితే నేను ఎప్పుడైనా చూపిస్తాను ఫ్రెండ్స్ వీడియో. ఇప్పుడైతే చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. Just like and subscribe friends. Bye friends.